సేవకుడైతే పెద్ద రొట్టెలు తయారు చేసి తయారు చేయించి పెద్ద బల్ల మీద పెట్టి రొట్టె విరుచుట అంటే మీరే విరుచుకు తినండి, ఒకే పాత్రలోనిది పానం చేయడానికి పెద్ద పెద్ద డ్రమ్ములో ద్రాక్షారసం అంటే ద్రాక్ష పళ్ళతో కాదు ఎసెన్స్ తో తయారైన త్రాగమంటేనండి ఇక రొట్టెను నేలనేసి తొక్కడమును, నోటు నిండా కూరుకోవడమును, ద్రాక్షారసమును అందినంత మట్టుకు తాగడమును కింద మీద పోసుకోవడం మొదలుపెట్టారు. దానికి ఒక క్రమం ఉండాలి, దానికి ఒక పారదర్శకత అనేటువంటిది ఉండాలి. అది పశ్చాత్తాపడుతూ తీసుకోవాలి. అది మన గతకాలం యొక్క పాపాలని మరలా మరలా గుర్తు చేసుకుని ఏడ్చి ప్రలాపించి, ప్రభువా ఇట్టి మరణమునకు లోనగు నా శరీరమును ఎవడు విడిపించును? పూర్వము హింసకుడను హానికరుడను. నిజం చెప్పాలంటే ఒకవేళ ఆ అపోస్తుడైన పౌలు గత కాలంలో సౌలుగా ఉన్నప్పుడు హింసకుడు హానికరుడైనా గాని సమాజంలో మూతబరిగా బ్రతికాడు. సమాజంలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానము ఉండేది. అతను అనుకున్నది చేసి తీరేటువంటి పరిస్థితి ఉండేది. గొప్పగా చెప్పుకోవచ్చు, నేనంటే అందరికీ భయము, నేనంటే అందరికీ కూడా దడ అని చెప్పుకోవచ్చు. కానీ ఆయన చెప్పింది అది కాదు. నేను ఆనాడు సమాజాన్ని హింసించాను, బాధపరిచాను, అనేకులను గాయపరిచాను, కొందరిని చంపడానికి నేను ఆ మరి అనుమతులు ఇవ్వడం, అనుమతులు తేవడం, ఎన్నో ఇటు పనులు చేశాను. అయితే అతడు యేసు ప్రభు చేత పట్టబడిన తర్వాత తను పూర్తిగా సరెండర్ అయిపోయాడు. తన వ్యక్తిత్వాన్ని మార్చుకున్నాడు, జీవన శైలిని మార్చుకున్నాడు. మార్చుకుని ఈ ఈ యొక్క ఆ శరీర రక్తాలకు ఉన్నటువంటి విలువను అర్థం చేసుకున్నాడు. దానిని సంఘాలకు తెలియజేశాడు. తెలియజే